Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పాల తాలికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక గ్లాస్ పిండికి గ్లాస్ వాటర్ పోసానండి. అందుట్లో కొద్దిగా బెల్లము, కొద్దిగా సాల్ట్ వేసాను. గ్లాస్ పిండి వేసి పొడి బియ్యం పిండి అండి. ఈ సిమ్లో పెట్టి ఒక్క పెట్టి ఇలా దగ్గరగా ఉండేలా ప్రిపేర్ చేసి ఇలా ప్రిపేర్ చేశానండి. చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, సమానంగా చేసుకోవాలి. ఎందుకంటే పాలల్లో వేసాక విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఇలా మనం ఎలా ఏ షేప్లో కావాల్సిన చేసుకోవచ్చండి. గ్లాస్ పిండికి ఒక గ్లాస్ బెల్లం పోసాను, ఒక గ్లాస్ కొద్దిగా వాటర్ పోసానండి. ఇప్పుడు కరిగించి పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలా వడపోసుకుందాము. ఇప్పుడు ముప్పావు లీటరు పాలు పోసానండి. అందులో కొద్దిగా వాటర్ పోసాను. కొద్దిగా సగ్గుబియ్యం రెండు స్పూన్లు వేసానండి. నానబెట్టాను, ఒక పది నిమిషాలు నానబెట్టి వేసానండి. ఇప్పుడు ఒక స్పూను బియ్యం పిండి తీసుకుని కొద్దిగా వాటర్ పోసి ఇలా కలిపి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు పాలు మరిగేటప్పుడు పాల తాలికలు వేద్దామండి. చిన్న చిన్న ఉండ్రాలుగా చేశాను, అవి కూడా టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు బియ్యం కలిపిన వాటరు, బియ్యం పిండి కలిపిన వాటర్ అందుట్లో పోసాను. ఇప్పుడు పాన్ పెట్టి అందుట్లో నెయ్యి వేస్తున్నాను. రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. కొబ్బరి ముక్కలు ఫ్రై అవ్వాక జీడిపప్పులు, బాదం పప్పులు ఇలా కట్ చేసుకుని వేస్తున్నానండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ప్రిపేర్ చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. హెల్దీ ఫుడ్ అండి ఇది. పాలతో చేసాం బెల్లము. ఇప్పుడు చల్లారాక బెల్లం పాకం అందుట్లో పోసానండి. ఇలా మెల్లింగా తిప్పుకోవాలి, తాలికలు ఎరగకుండా. ఇప్పుడు లాలి లాలిక్కాయ పొడి వేసానండి. సూపర్ అండి. మీరు ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జీడిపప్పులు ఇవన్నీ వేపుకుని అన్నీ అందులో వేస్తున్నానండి. చూడండి, అస్సలు విరగకుండా బాగా వచ్చినాయి. ఈ కంటెంట్లో అయితే అసలు ఇరగవండి. నేను చెప్పినట్లుగా కరెక్ట్గా చేసి చూపించానండి.